మానవాయితీగా సామాజిక తనిఖీ ఉంటుంది ట్రాన్స్పరెన్సీ కోసం ఇది ప్రజా దర్బారు కూడా ఏర్పాటు చేసి మేము మనం చేపట్టిన పనులను సమీక్షించడం జరుగుతుంది అయితే ఇంత క్రితం జరిగినటువంటి యొక్క సామాజిక తనిఖీ లోపల వీటిని మనం పెట్టుకునేది ఈ సామాజిక తనిఖీ ఆశామాషి కాదు కాబట్టి దీన్ని గా తీసుకొని మీరందరూ సహకరించాలని కోరుకుంటూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా థ్యాంక్ యూ జై హింద్